చాలా రోజుల క్రితమే ఇక్కడ టీఆర్ఎస్ ఉరఫ్ బీఆర్ఎస్ని కనుక ఇరిగించాలి అంటే అసలు కాళేశ్వరం కాదు, అసలు కేసు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పిన వాళ్ళ వరుసలో మనం కూడా ముందే ఉండి ఉంటాం. ఇప్పుడు ఆ పరిణామాలు చూస్తే మీకు అర్థమై ఉంటుంది కరెక్ట్గా అదే జరుగుతుంది కదా అని. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ మీద ప్రతి ఛానల్లో చర్చలు పెడుతున్నారు. ఓ ఎవడికి దోసిన కొలంబస్సులు వాళ్ళు బయటకు వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు, ఇది అది కదా, అది ఇది కదా అని. బీజేపీ ఆరాటం ఏంటి మధ్యలో? సిబిఐకి అప్పగించాలంట. ఒక రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తున్న దాని మీద బీజేపీ సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి అని ఎంపీలు సహా అందరూ ఎందుకు ముందుకు వస్తున్నారు? ఎందుకంటే పిలక వాళ్ళ చేతిలో పెట్టుకోవచ్చు, అటు రెండు పార్టీలను ఆడించవచ్చనే కదా, లేదంటే ఇంకెవరినన్నా బయటపడేయాలని. లేకపోతే ఇక్కడ సిట్టు కానీ ఇంకొకటి కానీ వీళ్ళు చెప్పారా చేతులు ఎత్తేసామని, మా వల్ల కావట్లేదని? వాళ్ళు క్లియర్ కట్గా అన్ని పద్ధతి ప్రకారమే చేస్తున్నారు. అయితే ఈ మధ్యలో అసలు ఆ ఛానల్కి అసలు అర్హత ఉంటుందా దాని గురించి డిస్కషన్ పెట్టడానికి? ఇంకో కామెడీ గాడి గురించి చెప్తూ ఉంటాం కదా, వాడు అసలు ఇది నీచమైన పని, ఇక ఇంతకంటే మనము ఏమి చెప్పలేము, అసలు ఎంత అదంటే ఇదంటే అని తెగ ఇదైపోతున్నాడు. అర్థం కాని విషయం, వాళ్ళ బాసు నిజంగా వాళ్ళ బాసే కదా, మరి అప్పుడు పెగాసస్ ఎందుకు కొన్నాడు అనేది అర్థం చేసుకోడే. పద్దెనిమిది నుంచే ట్యాపింగ్ అంటాడు. పద్దెనిమిదికి ముందు కేసీఆర్ గారు ఫోన్ ట్యాప్ చేశారు, అందుకనే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు గారిని ఇరికిచ్చారంటారు కదా, ఆ కేసు ఇంకా సజీవంగానే ఉన్నాయిగా, దాని గురించి మాట్లాడు. ఇంకో ఛానల్ ఉంది, అసలు అర్హత అంటూ లేకుండా ఉంది అంటే ముందు వాళ్ళకే. అతను వచ్చిన కాంగ్రెస్, బీఆర్ఎస్, ఈ బీజేపీ వాళ్ళని పట్టుకొని ఏదేదో ప్రశ్నలు అడుగుతాడు మేధావిలాగా, దానికి దీనికి సంబంధం ఏందంటాడు. అంతెందుకు, అతని సహాధ్యాయి పేరే కేసులో వినపడితే దాని మీద పెట్టవయ్యా డిస్కషన్. నిజంగా నిజంగా అంత దమ్ముంటే అవి పెట్టరు కదా, అవి పెట్టకుండా ఏదేదో మాట్లాడతారు. అసలు అర్హత ఉందా ఆ ఛానల్కి ఫోన్ ట్యాపింగ్ మీద డిస్కషన్ పెట్టే అర్హత ఉందా? బై.